Write it on a paper
అమెరికాలోని హ్యూస్టన్ నగరంలో అష్టలక్ష్మి ఆలయం పక్కన అభయాంజనేయుల స్వామి 90 అడుగుల విగ్రహం ఎంతో ఘనంగా ప్రారంభోత్సవానికి సిద్ధమైంది.
that I am happy with Sabari. My time is up.
అయితే ప్రస్తుతం ఎలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి, పూజలు ఉదయం నుంచి కూడా ఎలా జరుగుతున్నాయని చెప్పి మనతో పాటు మాట్లాడడానికి ఆలయ ప్రధాన అర్చకులు యాదగిరి స్వామి ఉన్నారు.
I have to leave and I have to reach my Guru's lotus feet. Padamoolam karakshiyami yanaham paryacharishi.
వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాము. స్వామి, గత 4 రోజుల నుంచి కూడా ఇక్కడ పూజలన్నీ కూడా ఉదయం నుంచి రాత్రి వరకు జరుగుతున్నాయి.
Whomever I worshipped as my Guru, I want to reach that lotus feet of those gurus.
సో ఎలాంటి పూజా కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయి, ఇనాగ్రేషన్కి ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
జై శ్రీమన్నారాయణ.
But I need your permission because my guru said, take care of Rama and then come.
Om అస్మద్గురుభ్యో నమః. అస్మదాచార్యుల శ్రీ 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 త్రిదండి చిన్న Srimannarayana Ramanuja Jeeyar స్వామివారి మంగళాశాసనములతో మన హ్యూస్టన్ నగరంలో అష్టలక్ష్మి సన్నిధిలో 90 అడుగుల Abhayanjaneya స్వామి పంచలోహమూర్తిగా మనకి ఇక్కడ ఆవిర్భవించనుంది.
So I took care of you by showing the greatness of my gurus, right? Please put it on a piece of paper so that I can show it to my gurus.
స్వామివారి మంగళాశాసనములతో మనకి 15 నుండి 18 వరకు ఈ కార్యక్రమాలు ఇక్కడ జరుగుతాయి.
I have reached something. And then Rama wrote it on a piece of paper.
ముందు రోజు సాయంకాలం విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవాచనం, అంకురార్పణ కార్యక్రమాలతో ప్రారంభం చేసుకుని రెండవ రోజు మనకి యాగశాల హోమ కార్యక్రమాలు, అలానే స్నపన కార్యక్రమాలు ఇవన్నీ కూడా జరిగి సాయంకాలం మళ్ళీ హోమాదులు, అలానే Varalakshmi పూజ నిన్నటి రోజున కార్యక్రమం స్వామివారి చేతుల మీదుగా జరిగింది.
Pujitaha Ramaha. Rama was worshipped. She took a piece of paper and said, Rama, look, you did not go to any school. Why? Arey, while writing, write properly.
ఈరోజు రామపాదుక పూజా కార్యక్రమం జరుగుతుంది.
Ramaha Pujitaha by who?
వివిధ ప్రాంతాల నుంచి కూడా చక్కగా ఎంతో భక్తజనం స్వామివారి సన్నిధిలో సేవ చేసుకునేవారు కావచ్చు.
Of course, I am illiterate, no problem. Come on, write it properly. He took the piece of paper and again wrote, Sevariya Pujitaha Ramaha.
చక్కగా ఇతర ఆలయాలకు కూడా మనం ఇన్విటేషన్స్ పంపడం జరిగింది. ఇతర ఆలయాల నుండి కూడా అశేష భక్తజనం, ఆ యొక్క ఆలయంలో అధికారులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో
He took the paper
సో మనం చూసుకుంటే
పాలుపంచుకోవడానికి
again and said,
అమెరికాలోనే లార్జెస్ట్ స్టాచ్యూ అని చెప్పుకోవచ్చు, మూడవ అతిపెద్ద విగ్రహము.
Arey, you need to write a document properly.
దీనికి సంబంధించి మిగతా temples, మిగతా states నుంచి response ఎలా ఉంది, వాళ్ళందరూ వస్తున్నారా?
So and so, son of so and so, write that also. And he took the paper and said, Sevariya Pujitaha Ramaha Dasarathatmajaha, son of Dasaratha, Rama, worshipped by Sabari.
అత్యద్భుతంగా ఉందమ్మా. మేము 15 నుండి ఈ కార్యక్రమాలు ప్రారంభం చేసుకోవాలనుకున్నప్పటి నుంచే మాకు అసలు ఒక 1 మంత్ before నుంచే వివిధ ప్రాంతాల నుంచి అందరూ కూడా ఈ కార్యక్రమంలో మేము ఎలా involve అవ్వచ్చు, ఎలా చేసుకోవచ్చు, మాకు కైంకర్యాలు ఏమన్నా ఉంటే చెప్పండి, అది తదయారాధన కావచ్చు, ఎన్నో ఉంటాయి మనకి, ఎన్నో రకాల వింగ్స్ దాంట్లో వర్క్ చేయాల్సి
Rama, are you not really happy with my puja?
మీకు ఎలా అనిపిస్తోంది
ఉంటుంది.
She did not do any puja.
Ashtalakshmi ఆలయం పక్కనే, అంటే ఆలయం లోపలే అనుకోవచ్చు ఒక మాటలో చెప్పాలంటే, ఎలా అనిపిస్తోంది?
She told the greatness of her guru, that's all.
మీరు కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రధాన అర్చకులుగా ఉన్నారు కదా.
Are you not really happy with my puja?
అద్భుతం, ఇంకా దాన్ని చెప్పడానికి ఏముందమ్మా, ఇది ఒక మహాభాగ్యం.
No, I am really, really happy.
ఇందులో మనం ఉండడం అనేది గత 34 సంవత్సరాలుగా స్వామివారి సన్నిధిలోనే మేము పెరుగుతున్నాం, వస్తున్నాం.
Common as Americans say. When I
వారి ఆశయాలు, ఆలోచనలు, సమాజ క్షేమం అనేది మాకు ఎప్పుడు తెలుసు అవి.
bathroom, they say, it is a kind of expression.
కానీ వారి సన్నిధిలోనే ఉండడం, మళ్ళీ అందులో ఇటువంటి Inauguration మనమున్న చోట జరగడము, అందులో మనం భాగస్వాములు అవ్వడం అనేది ఇది మన పూర్వజన్మ సుకృతం, అదృష్టం.
Rama says, no, I am really, really happy. Write that also on piece of paper. Then Rama thought, my God, I thought he is an illiterate, but not see, I am an illiterate guy.
సో అటువంటి అవకాశం మాకు లభించడం అనేది నిజంగా ఒక మంచి అవకాశం.
Thank you so much. So మొత్తానికైతే ఆలయంలో కనుక మనం చూస్తే ప్రధానంగా ఇక్కడ ప్రత్యేక పూజా కార్యక్రమాలు గత 4 రోజుల నుంచి కూడా జరుగుతున్నాయి.
And then he took and said, Sevariya Pujitaha
అలాగే అమెరికాలోని అన్ని రాష్ట్రాల నుంచి కూడా స్పందన మాత్రం చాలా అద్భుతంగా ఉంది.
Tam yat Ramaha Dasarathatmaja.
ఇలాంటి గొప్ప ఆవిష్కరణకు మేమందరము కూడా పార్టిసిపేట్ చేయడము చాలా సంతోషకరంగా ఉంది.
Valmiki mentioned. And he gave the piece of paper.
ఇది మా భాగ్యంగా మేము భావిస్తున్నామని ఇక్కడ ఉన్న అర్చకులు అందరూ కూడా చెప్తున్నారు.
She put it in her pocket and said, Rama,
Sweety, Houston.